హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో వెజ్ కానీ నాన్ వెజ్ గ్రేవీ కర్రీ కానీ ఏదైనా చేసుకున్నప్పుడు మనం అందులోకి ఏదైనా ఫ్లేవర్డ్ రైస్ చేసుకోవాలనుకున్నప్పుడు ఒకసారి ఇలా కుష్కా రైస్ని ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఈ రైస్తో మనం వెజ్ కానీ నాన్ వెజ్ కానీ లేదంటే సింపుల్గా పెరుగు రైతాతో సర్వ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఈ రైస్ తయారు చేయడానికి ఇక్కడ నేను బాస్మతి రైస్ 1 కేజీ వరకు తీసుకున్నానండి. ఈ గ్లాస్తో కొలిచి తీసుకుంటున్నాను. నాకు ఇక్కడ 3 గ్లాసుల వరకు రైస్ అయింది. 3 గ్లాసుల రైస్ తీసుకున్నాను కదా, శుభ్రంగా 2 సార్లు కడిగి తర్వాత తగిన నీళ్ళని వేసుకొని ఒక గంట సేపు అయినా పక్కన పెట్టుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ బిర్యానీ తయారు చేయడానికి అడుగు మందంగా ఉన్న ప్యానం పెట్టుకోండి. అందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి, అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. లేదంటే అచ్చం నెయ్యితో కానీ ఆయిల్తో కానీ చేసుకోవచ్చు. దీనిలోకి బిర్యానీ స్పైసెస్ అండి, చెక్క, లవంగం, ఒక స్టార్ మొగ్గ 2-3, అలాగే యాలకులు, లవంగాలు అన్నీ కూడా సంపాళ్ళలో తీసుకోండి మీకు స్పైసీకి తగ్గట్టుగా. అలాగే ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వరకు నేను ఇక్కడ షాజీరా కూడా వేసుకున్నాను. షాజీరా వేస్తే టేస్ట్ బాగుంటుంది, కంపల్సరీగా వేసుకోండి. ఇవన్నీ వేసుకొని 2-3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ స్పైసెస్ అన్నీ కూడా బాగా వేగాలండి. ఈ స్పైసెస్ అన్నీ కూడా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక 2 ఉల్లిపాయలు, ఒక 4 పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం మెత్తబడేంత వరకు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం సాఫ్ట్గా అవ్వాలండి. ఇక్కడ చూసారు కదా, ఉల్లిపాయలు కొంచెం మెత్తబడ్డాయి. తర్వాత దీనిలోకి 2 టమాటాలను కూడా కట్ చేసి వేసుకోండి. టమాటా కూడా మెత్తబడేంత వరకు బాగా మగ్గించాలి. టమాటా కొంచెం మెత్తబడ్డాక ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయేదాకా ఒక 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత దీనిలోకి ఒక గుప్పెడు పుదీనా ఆకులు, అలాగే కట్ చేసుకున్న ఒక గుప్పెడు కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. దీనిలో కొత్తిమీర, పుదీనా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది, కంపల్సరిగా వేసుకోండి. ఈ రెండు వేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఇలా కలుపుతూ మగ్గించాలి ఆకుల్ని. ఉల్లిపాయలు, టమాటా, అలాగే కొత్తిమీర, పుదీనా అన్నీ మగ్గిన తర్వాత ఒక అర టీ స్పూన్ కారం కూడా వేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక అరకప్పు వరకు కమ్మటి పెరుగుని యాడ్ చేసుకోండి. ఫ్రెష్ పెరుగు వేసుకోండి. వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఒక 2 నుంచి 3 నిమిషాలు ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దీన్ని లో ఫ్లేమ్లోనే కలుపుతూ మగ్గించాలి. దీనిలోనే ఇక్కడ నేను టేస్ట్కి తగ్గట్లుగా సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను కళ్ళుప్పు వేసాను, మీరు నార్మల్ సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఇలా బాగా మగ్గించుకోవాలండి. నూనె బాగా పైకి తేలేంత వరకు ఒక 2-3 నిమిషాలు కలుపుతూ ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఆయిల్ బాగా పైకి తేలుతుంది. ఈ టైంలో ఒక 4.5 గ్లాసుల వరకు నీళ్ళని వేసుకోవాలి. 3 గ్లాసుల బియ్యానికి 4.5 గ్లాసుల వరకు వాటర్ని వేసుకోవాలి. అంటే ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ అయితే సరిపోతుంది.
కానీ మీడియం కానీ పెట్టుకొని నీళ్ళని బాగా తెరలనివ్వాలి. ఇక్కడ నేను మూత పెట్టేసి ఒక 5 నిమిషాల తర్వాత చూస్తే ఇక్కడ నీళ్ళు అనేవి బాగా తెరులుతున్నాయి కదా! ఈ టైంలో మనం రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. మీరు ఏ క్వాంటిటీలో తీసుకుంటున్నారో అదే క్వాంటిటీలో ఏ గ్లాస్ అయితే తీసుకుంటున్నారో అదే గ్లాస్ తోటి గ్లాసున్నర వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా రైస్ అంతా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు కనుక ఉప్పు సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 10 నుంచి 15 నిమిషాలు ఉడకనివ్వాలి. ఫస్ట్ నేను ఇక్కడ 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూశాను, రైస్ అనేది ఇలా ఉడుకుందనమాట. ఇప్పుడు మనం దీన్ని ఒకసారి బాగా కలుపుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఫ్లేమ్ని లోలో పెట్టేసుకొని దీనిపైన మూత పెట్టేసుకొని మరొక 10 నుంచి 15 నిమిషాల పాటు ఉడికిస్తే మనకి రైస్ అనేది చక్కగా ఉడికిపోతుంది. ఇక్కడ మరొక 10 నిమిషాల తర్వాత నేను మూత తీసి చూశాను అనమాట. రైస్ చక్కగా ఉడికిపోయిందండి. లేదంటే మీకు ఉడకలేదనుకుంటే చెక్ చేసుకొని ఎసరుగానే ఉన్నట్లయితే ఇంకొక 5 నిమిషాల పాటు ఉడకనివ్వండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వెజ్ అయినా నాన్ వెజ్ అయినా ఇలా ఒకసారి కుష్కా బిర్యానీ చేసుకొని రుచి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరిన్ని వెరైటీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఆహా భలే రుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.